భూమి పరిగెత్తుకుంటూ గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. అలా చాలా సంతోషంగా భూమి అత్తయ్య అత్తయ్య అని పిలవడంతో ఏంటమ్మా భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, శరత్చంద్ర కుటుంబం అంటే మీ అబ్బాయికి చాలా కోపం కదా, అస్సలు గిట్టదు కదా, నేను శరత్చంద్ర గారి కూతుర్నని కోపం ద్వేషంతో రగిలిపోతున్నాడు కదా, కానీ అలాంటి మీ అబ్బాయి ఏం చేశాడో తెలుసా అత్తయ్య? కోర్టులో DNA reports మార్చేలా అపూర్వ ప్లాన్ చేసిందని మామయ్య చెర్రీ చెప్పారు కదా, కానీ కోర్టులో DNA reports ఎలా ఉన్నవి అలాగే వచ్చేలా చేసింది మరెవరో కాదత్తయ్య, గగన్ గారే అత్తయ్య. నాకు ఈ విషయం డైరెక్టర్ జయవర్ధన్ గారే చెప్పారు అని జరిగిన విషయం మొత్తం కూడా వివరిస్తూ ఉంటుంది. అంటే నాపై కోపం లేనట్లే కదా అత్తయ్య, మీరు చెప్పారు కదా కేవలం మా నాన్నపై మాత్రమే గగన్ గారి కోపం అని, అదేవిధంగా ఇప్పుడు నేను శరత్చంద్ర గారి కూతుర్నని నిరూపించడానికి గగన్ గారే సహాయం చేశారంటే మీరు అన్నట్లే మా నాన్న మీద మాత్రమే కోపం ఉందన్నత్తయ్య గగన్ గారికి, నాపై అయితే ప్రేమనే ఉందనిపిస్తోంది అత్తయ్య, ఇంతకీ ఆయన ఎక్కడున్నారత్తయ్య అని భూమి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటే, భూమి వాడు పైనే ఉన్నాడు, వెళ్ళమ్మా వెళ్ళు అని శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి పరుగులు పెడుతూ గగన్ కోసం టెర్రస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. పూర్ణి శారద భూమి సంతోషాన్ని చూసి అమ్మయ్య వీళ్ళిద్దరూ ఒక్కటైపోతున్నారు అని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక గగన్ భూమి గురించే ఆలోచిస్తూ టెర్రస్ పైన నిలబడి ఉంటే అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి గగన్ని వెనకాల ఆగిపోతుంది. గగన్ వేరొక వైపు తిరిగి ఆలోచిస్తూ ఉంటాడు. గగన్ని భూమి వెనక వైపు నుంచి గట్టిగా హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమి ఇలా హగ్ చేసుకోవడంతో గగన్ ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ భూమి వైపు మెల్లగా తిరుగుతూ ఉంటాడు.